ఇంకా కరోనా సెకండ్ వేవ్ కొనసాగుతూనే ఉంది. అక్టోబర్లో కరోనా థర్డ్ వేవ్ రానున్నదన్న హెచ్చరికల నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా ఏపీ సర్కార్ వినాయక చవితి ఉత్సవాలపై ఆంక్షలను విధించింది. ఇంట్లో, ఆలయాల్లో తప్ప ఎక్కడా వినాయక చవితికి విగ్రహాలకు ఏర్పాటు చేయకూ ఏర్పాట్లు చేయకూడదంటూ ఆదేశాలు జారీ చేయడంతో ఏపీ ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఏపీ బీజేపీ అధ్యక్షుడు సోము వీర్రాజు, రాష్ట్ర మీడియా ప్రతినిధి ఆనంద్ కుమార్ కోలా ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్షుడు కాసం రమేష్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణంలోని పురపాలక సంఘం వద్ద వినాయక చవితి సంబరాలకు పర్మిషన్ ఇవ్వండి అంటూ బీజేపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. పట్టణ అధ్యక్షులు కాసారం రమేష్ మాట్లాడుతూ ఎవరికీ ఏ పండుగకు లేని ఆంక్షలు హిందువుల తొలి పండుగ వినాయక చవితి పండుగలపై ఎందుకు? స్కూళ్లు కూడా తెరిచారు, పాఠశాలలకు పిల్లల్ని పంపిస్తున్నారు. ఈ మధ్య వర్ధంతి కార్యక్రమాలు చేశారు. గుడ్ ఫ్రైడే నిర్వహించారు. ప్రజారోగ్యం మాకు ముఖ్యమే, అందుకే కరోనా ఆంక్షలు పాటిస్తూనే పండగ చేస్తాం, పర్మిషన్ ఇవ్వండి అంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు.
హిందువుల పండగలకే గుర్తొచ్చిందా? కరోనా కరోనా హిందువుల పండగలకే గుర్తొచ్చిందా? కరోనా కరోనా హిందువుల పండగలకే గుర్తొచ్చిందా? కరోనా కరోనా హిందువుల
బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ఈ రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. గణేష్ ఉత్సవాల్ని వెంటనే, గణేష్ ఉత్సవాల్ని వెంటనే, గణేష్ ఉత్సవాల్ని వెంటనే, గణేష్ ఉత్సవాల్ని వెంటనే, గణేష్ ఉత్సవాల్ని వెంటనే. ఈ రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. గణేష్ ఉత్సవాల్ని వెంటనే, గణేష్ ఉత్సవాల్ని వెంటనే నిరంకుశ వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. గణేష్ ఉత్సవ గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. ఈ రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ఈ రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ.
బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. అధ్యక్షుడు సోము వీర్రాజు గారి పిలుపు మేరకు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు కోలానంద్ గారి సూచనల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ నిమజ్జనాన్ని, గణేష్ వేడుకల్ని రద్దుపరిచిన ఈ రాష్ట్ర ప్రభుత్వ మొండి వైఖరికి నిరసనగా ఆయా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు తెలపడానికి ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం గద్దెనెక్కినప్పటి నుంచి హిందువుల మనోభావాలు దెబ్బతీసే రీతిలో ఈరోజు ఈ కార్యక్రమాల్ని చేపట్టడం చాలా దారుణం, దౌర్భాగ్యం. ఇకనైనా ఈ కార్యక్రమాలకి స్వస్తి చెప్పాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అదేవిధంగా గడిచినటువంటి కాలంలో కరోనా నిబంధనలు పాటించకుండానే ఆయా కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం, వర్ధంతులైతే ఏమి, జయంతులైతే ఏమి, అదేవిధంగా బా అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడం చాలా దౌర్భాగ్యం. అదేవిధంగా ఈరోజు ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరికి నిదర్శనంగా ఈరోజు ఈ ఈ ఈ వేడుకలను రద్దు చేయడం చాలా దౌర్భాగ్యం, శోచనీయం. వెంటనే ఇట్లాంటి కార్యక్రమాల్ని వెంటనే ఉపసంహరించుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లు లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి పిలుపు మేరకు, సూచనల మేరకు ముందుకు పోతామని తెలియజేసుకుంటూ, ఈ ఈ ఏదైతే ఈ కార్యక్రమాన్ని రద్దు రద్దుపరిచారో వెంటనే పునః పునః పరిశీలించి వెంటనే ఈ కార్యక్రమాన్ని.